నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేరుకే ప్రభుత్వ గిరిజన సంక్షేమ ప్రాథమిక తెలుగు ఇంగ్లీష్ మీడియం పాఠశాల వసతులు లేక ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక గ్రామంలోని పిల్లలు మరియు తల్లిదండ్రుల ఆవేదన. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ప్రభుత్వ పాఠశాలలో సరైన వసతులు లేవు. వర్షాకాలం వచ్చిందంటే పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని, ఎన్నిసార్లు పై అధికారులకు విన్నవించుకున్నా స్పందించని అధికారులు అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని పాఠశాల భవనం మరమ్మతులు చేయిస్తే విద్యార్థులు చదువుకునేందుకు సౌకర్యం ఉంటుందని, మాకు కొత్త భవనం ఏర్పాటు చేయలేదు అని, అలాగే పాఠశాల చుట్టూ ప్రహరీ నిర్మించాలి అంటున్న తల్లిదండ్రులు, ఈ పాఠశాల చుట్టూ చెట్లు మరియు పుట్టలు మధ్యలో మా పాఠశాల అంటున్న పిల్లలు బడికి రావాలంటే పాములు మరియు తేళ్లు తరగతి గదిలోకి వచ్చే అవకాశం ఉందని, మా యందు దయ ఉంచి మా పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలని బడి పిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐటీడీఏ అధికారులు ఇకనైనా స్పందించి పాఠశాలకు కొత్త భవనం మరియు ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలని పాఠశాలలో చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. Reporting S R seven T V news, Venkatapuram మండలం, రిపోర్టర్ తెల్లం ఆనంద్.
పిల్లల మీద పడుతుంది కూలి. ఇక పిల్లలకి వర్షాకాలం బడి పెట్టాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. పిల్లలు రావడానికి కూడా మంచినీళ్ళ సౌకర్యం లేదు. మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది. పిల్లలకు స్కూల్ లేదు, బాత్రూమ్స్ లేవు, ఇంకా పారిగోడ కూడా ఏం లేవు. ఆయమ్మ లేదు, టీచర్ కూడా లేదు. మెయిన్గా ఇన్ఛార్జ్గా ఉంది టీచరు. మెయిన్గా కూడా టీచర్ కావాలని మేము అనుకుంటున్నాం. అంగన్వాడీ కావాలి, వాటర్ సప్లై కావాలి. ముఖ్యంగా అంగన్వాడీ దాన్ని కూల్చేసి ఇక్కడ పెట్టారు, అది కూడా పూర్తి చేస్తే బాగుంటది. పడుతున్నాం ఈ అంగన్వాడీ పిల్లలకి సౌకర్యంగా లేకుండా వర్షం పడి మొత్తం పగిలిపోయి అధికారులు సందర్శించి తొందరగా మాకు ఈ సమస్య పూర్తి చేస్తారని కోరుకుంటున్నాం.
నా పేరు బొల్ల ఏకనందన. ఆలుబాక జీపీ స్కూల్లో చదువుతున్నాను, ఫోర్త్ క్లాస్. ఈ స్కూల్లో నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇబ్బందిగా ఉంది. నాకు బాత్రూమ్ పాడి కూడా లేదు, ఒక పంపు కూడా లేదు. ఇక్కడ నీళ్ళకి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలి, టాయిలెట్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలి. చాలా ఇబ్బందిగా ఉంది. చుట్టూరు స్కూల్ చుట్టూరు ఫుల్ చెట్లు ఉన్నాయి. అప్పుడప్పుడు పాములు కూడా వస్తూ ఉంటాయి.
అధికారులు అన్ని సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నాము.
అన్ని సమస్యలను పరిష్కరించాలి.
ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాల పాతాలుబాక, వెంకటాపురం మండలం. అయితే ఇక్కడ ఈ పాఠశాలలో మూడు వందల పదిహేడు జీవోలో ఉపాధ్యాయుడు ఇక్కడ నుండి వేరే జిల్లాకు పోవడం వలన నన్ను డిప్యుటేషన్ పై అంటే అంటే తాత్కాలికంగా ఇక్కడ ఈ పాఠశాలలో వేయడం జరిగింది. వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా పాఠశాలలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలకు వాటర్ ఫెసిలిటీ అనేది లేదు. హ్యాండ్ బోర్ ఉన్నప్పటికీ కూడా అది అండర్ రిపేర్లో ఉంది. మేము చాలాసార్లు పంచాయతీ అధికారులకు తెలియజేసినప్పటికీ ఇంతవరకు కూడా ఆ సమస్యను మాత్రం పరిష్కారం చేయలేదు. అదేవిధంగా ఈ మన పాఠశాల చుట్టూ చూసినట్లయితే మొత్తం చిన్న చిన్న పొదలు, గుట్ట, చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే పాములు, అనేక రకాలైనటువంటి పాములు పాఠశాలలోనికి రావడం జరుగుతుంది. పిల్లలకు కూడా చాలా సందర్భాలలో ప్రమాదం తప్పినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము ఈ పాఠశాలలో పనిచేస్తున్నాం. అదేవిధంగా వర్షాకాలం వస్తే పైనుండి ఆ గుట్ట పైనుండి వాటర్ వచ్చి కింద మడుగు లెక్క ఏర్పడుతుంది. ఏర్పడి పిల్లలు బడికి రాని పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఈ పాఠశాలకు కాంపౌండ్ వాళ్ళు లేరు. అదేవిధంగా ఈ పాఠశాల యొక్క పరిస్థితి చూసినట్లయితే శిథిలావస్థలో ఉంది. వర్షాకాలం వస్తే పైనుండి స్లాబ్ నుండి కూడా ఈ పగుళ్ళు ఏర్పడి చిన్న చిన్న చుక్కలు కూడా కారడం జరుగుతుంది. కాబట్టి మరి పై అధికారులు ఈ పై సమస్యలు ముఖ్యంగా ఏంటంటే కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా వాటర్ సమస్య, పాఠశాల బిల్డింగు వీటిని మంజూరు చేయగలరని కోరుతున్నాను.